పాతికే మిత్రులకి అంతా కూడా నమస్కారం ఈరోజు భగవంతుని దర్శనం కోసం తిరుమలకు రావడం జరిగింది భగవంతుని మనస్ఫూర్తిగా అందరినీ కూడా చల్లగా చూడాలని ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ రకంగా ఉండాలంటే ఏం చేయాలో భగవంతునికి నాకంటే కూడా బాగా తెలుసు కాబట్టి ఆ రకమైనటువంటి అవకాశం అందించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది ముఖ్యంగా తిరుమలకు సంబంధించి అయితే ఆ భగవంతుని సన్నిధి లేకొచ్చినప్పుడు ఇక్కడ ఎంతోమంది భక్తులు భక్తితో భగవంతునికి రకరకాలైనటువంటి కానుకలు సమర్పిస్తారు అవన్నీ కూడా భగవంతుని కోసం ప్రత్యేకంగా భక్తుల కోసం కరెక్ట్గా ఖర్చు పెట్టే విధంగా చేయాలని చెప్పి నేను దేవస్థానానికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ని కోరుకోవడం జరుగుతుంది ఆ రకంగా చేస్తేనే ఆ భగవంతుని పైన భక్తి కానీ భక్తులు ఇచ్చినటువంటి ఆ కానుకలకు అర్థం పరమార్థం లభిస్తుందని చెప్పి నేను భావిస్తున్నా అందుకనే కూడా దాన్ని ఆ రకంగా కొనసాగించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ కొండపైన ఎక్కువగా కూడా రాజకీయాలు మాట్లాడే అలవాటు లేదు కాబట్టి ఆ రకంగా అందరిని కూడా చల్లగా దీవించాలని చెప్పి మనస్ఫూర్తితో భగవంతుని కోరుకుంటారు నేను రాజకీయాలు మాట్లాడదు ప్రతి ఒక్కరి ఏమో ఊరు రాజకీయాలు మాట్లాడుత వ్యక్తులు ఉన్నారు అధికార పట్ల నేతలు కావచ్చు మంత్రులు కావచ్చు అంటే కొంతమందికి అది అలవాటు కొండపైకి వచ్చి మనం కొండపైకి రావడమే భగవంతుని నామస్మరణతో భక్తితో కొండపైకి వస్తాం ఇక్కడ పూర్తిగా గోవింద నామమే భక్తులు వచ్చేటువంటి వాళ్ళు కూడా ఆ భగవంతుని పైన నమ్మకంతో ఇక్కడికి వస్తారు రాజకీయాలు మాట్లాడడానికి చాలా ప్లేసులు ఉన్నాయి ఎందుకు తిరుమలను పవిత్రంగా మనం చూస్తాము ఎప్పటి నుంచినో నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఈ భగవంతుని పోయి ఒక ప్రత్యేకతను తీసుకొచ్చారు ఆ తర్వాత కూడా చాలామంది ముఖ్యమంత్రులు వచ్చారు చంద్రబాబు నాయుడు వచ్చారు చాలామంది కూడా అది కొనసాగిస్తూ వచ్చారు అయితే రాను రాను అది దిగజారే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది ఈరోజు మంత్రులుగా ఉండొచ్చు శాసనసభ్యులుగా ఉండొచ్చు ప్రజాప్రతినిధులుగా ఉండొచ్చు రకరకాల వాళ్ళు కూడా చూస్తున్నాం మనం గతంలో ఏ రకంగా ఉండింది ఈరోజు ఏ రకంగా మరి ఈ భక్తులకు సంబంధించినటువంటి ఆలోచన విధానాలు వచ్చినటువంటి వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారు అనేది ఇక్కడ నేను డిస్కషన్కి పోను కానీ ఆ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి అది వాళ్ళ విజ్ఞత వదిలిపెట్టాల ఎందుకంటే ఇక్కడ కొండపైన మాట్లాడడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం దాన్ని అర్థం చేసుకుంటే ఆ భగవంతుని పైన భక్తుంది అనుకోవాలా అర్థం చేసుకోకుండా ఇక్కడ కూడా రాజకీయాలు మాట్లాడితే ఇంకా భగవంతుడు వాళ్ళు కాపాడాల్సిందేగా నేను వివరించేది